హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియో వచ్చి ఇయర్ రింగ్స్ పెట్టుకునే రంధ్రాలు చిన్నగా ఉంటే పెద్ద రంధ్రాలు ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియో అండి. చాలామంది పిల్లలకి, పెద్దవాళ్ళకి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలని ఉంటుంది. కానీ చెవి రంధ్రాలు చిన్నగా ఉండటం వల్ల వాళ్ళు అంత పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోలేరు. పెట్టేటప్పుడు చాలా పెయిన్ వస్తుంది. సో ఆ చిన్న రంధ్రాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో పెద్ద సైజు రంధ్రాలు ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియో అండి. చాలా బాగా యూజ్ అవుతుందండి, మంచి రెమెడీ. సో యూట్యూబ్లో కూడా లేదండి, ఇదే ఫస్ట్ టైము. సో మీ అందరికీ అయితే మాత్రం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళకైనా అలాగే ఆడపిల్లలకైనా సరే ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టపడతారండి. చాలా రకరకాల ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలని ఉంటుంది. కానీ రంధ్రాలు చిన్నవిగా ఉండటం వల్ల పాపం వాళ్ళు ఏవైనా సరే పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా లవంగ మొగ్గలు. ఈ లవంగ మొగ్గల్ని పెన్సిల్ ముళ్ళలాగా చాలా షార్ప్గా చెక్కాలి. చూశారు కదా లవంగ మొగ్గలు. ఇప్పుడు ఈ లవంగ మొగ్గలతోటే మనం రంధ్రాలు కొంచెం పెద్ద సైజు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ లవంగ మొగ్గల్ని చాలా పెన్సిల్ ముళ్ళులాగా చాలా షార్ప్గా చెక్కాలండి. చాలా సన్నగా వచ్చేటట్టుగా చూసుకోవాలి ముళ్ళు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చాలా సన్నగా ఉండాలి. ఒకవేళ పిల్లల చెవి రంధ్రాలు చిన్నగా ఉంటే ఇంకా బాగా షార్ప్గా చెక్కాలి. ఇవి పిల్లల చెవికి పెట్టేసి కొంచెం కొంచెంగా రోజుకు ఒక 4-5 సార్లు వాటర్తో తడుపుతూ ఉండాలన్నమాట. చూసారు కదా ఇక్కడ లవంగ మొగ్గ నీటిలో వేస్తే ఎలా ఉబ్బిందో, పిల్లల చెవికి మనం ఈ లవంగ మొగ్గ పెట్టినట్లయితే అలాగే ఉబ్బి కొంచెం హోల్ అనేది స్ప్రెడ్ అవుతుందన్నమాట, వెడల్పుగా వస్తుంది. సో ఆ హోల్ కొంచెం పెద్దదవుతుంది. ఒక 4 డేస్ అలాగే ఉంచేయాలండి. చెవికి పెట్టేసి 4 రోజులు అలాగే ఉంచాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా చూడండి. ఇప్పుడు ఈ లవంగ మొగ్గని ఇలాగా పెట్టేసి చెవికి కొంచెం కొంచెంగా వాటర్తో తడుపుతూ ఉండాలి. రోజుకు ఒక 4-5 సార్లు అయినా వాటర్తో తడుపుతూ ఉండాలి. అప్పుడు లవంగ మొగ్గ నాని ఉబ్బుతుందనమాట. అలా ఉబ్బుతున్నప్పుడు ఈ చెవి రంధ్రం కూడా స్లోగా స్ప్రెడ్ అయ్యి కొంచెం వెడల్పుగా వస్తుంది. ఆ తర్వాత ఒక 4 రోజుల తర్వాత తీసి మీకు ఇష్టమైన ఇయర్ రింగ్స్ పెట్టేసుకోవచ్చండి. నొప్పి అనేది ఉండదు. ఎందుకంటే రంధ్రం మనకు కొంచెం పెద్దదవుతుంది కాబట్టి ఈజీగా పట్టేస్తాయి అనమాట పెట్టేటప్పుడు. సో ఇలాగా వాటర్ వేసి తడుపుతూ ఉండాలన్నమాట. మనకు 4 డేస్కి హోల్ అనేది చిన్న హోల్ అనేది కొంచెం పెద్దదవుతుంది. సో అప్పుడు కొంచెం లావుగా గొట్టాలు లావుగా ఉన్న ఇయర్ రింగ్స్ అయినా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చు, నొప్పి అనేది లేకుండా పెట్టేసుకోవచ్చండి. సో కొంతమందికి, చాలామందికి నేను చూస్తుంటాను, ఈ రోజు కనుక చెవిరంధ్రాలకి ఉన్న ఇయర్ రింగ్స్ తీసి పక్కన పెట్టేస్తే నెక్స్ట్ డేకి మళ్ళీ అవి దగ్గరగా అయిపోతాయండి. కొందరికి ఏంటంటే కొంచెం ఈ చెవితమ్మెలు పలచగా ఉండటం వల్ల సాగిపోయినట్లు కూడా అవుతుంటాయి. సో చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో అయితే. సో ఈజీగా ఇలా లవంగం మొగ్గలతోటి మనం చెవి హోల్స్ అయితే పెద్దవి చేసుకోవచ్చండి. కొందరు పూర్వం పొగాకు కాళ్ళు అనేసి పెట్టేవాళ్ళు. సో అవి అందరికీ అందుబాటులో ఉండవు కాబట్టి లవంగం మొగ్గలు అనేవి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయి కాబట్టి ఈజీగా ఈ రెమెడీ అయితే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ టిప్ అయితే ప్రతి ఒక్క ఆడపిల్లకి యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ టిప్ చూద్దాం. సో కొంతమందికి చెవి రంధ్రాలు సాగిపోయి కుట్లు కూడా కట్ అయిపోతాయండి, రెండుగా విడిపోతాయి. సో అప్పుడైతే కంపల్సరీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేయించుకొని కుట్లు అయితే వేయించుకోవాలి. సో ఈలోగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కుట్లు వేయించుకునే అంత టైం లేకపోతే కనుక టెంపరీగా మనం ఇదైతే యూజ్ చేసుకోవచ్చండి.
ఇది మనకి బ్యాండేజీ ఉంటుంది కదా, మనకి ఏదైనా ఫింగర్ కట్ అయినప్పుడు మనం వేసుకుంటాం కదా వేలికి బ్యాండేజీ. ఆ బ్యాండేజీ మనకి మెడికల్ షాప్లో దొరుకుతుందండి. ఇది కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చూడండి, ఈ చెవి రంధ్రాలు మనకి హోల్స్ బాగా సాగిపోయి కొంతమందికి పలచగా ఉంటాయి ఈ చెవి తమ్మెలు. అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం వెయిట్ ఉన్న ఇయర్ రింగ్స్ పెట్టుకుంటారు, దానివల్ల కుట్లన్నీ సాగిపోయి ఇలా కట్ అయిపోతాయండి కొన్ని రోజులకి. సో అలాంటప్పుడు ఏంటంటే ఇంక ఇవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కంపల్సరీగా కుట్లు వేయించేసుకోవాల్సిందే. ఒకవేళ కుట్లు వేయించుకున్న తర్వాత పూర్తిగా మానిన తర్వాత కూడా వాళ్ళైతే బాగా వెయిట్ ఉన్న ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోవటం అవ్వదండి. జస్ట్ లైట్ వెయిట్ ఇయర్ రింగ్సే యూజ్ చేయాలి. సో ప్రస్తుతానికి అలాగా తెగిపోయిన కుట్లను కూడా టెంపరీగా అయితే మనం ఇలాగ ఈ రెమెడీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి బ్యాండేజీని తీసుకొచ్చి చక్కగా అటు ఇటు ఆ కుట్లను దగ్గరికి చేసేసి మనం అటు ఇటు కనుక ఇలాగ స్టిక్కర్ లాగా అంటించేసామనుకోండి, చక్కగా టెంపరీగా అయితే మాత్రం పెట్టుకోవడం అవుతుంది ఇయర్ రింగ్స్. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అటు ఇటు రెండు వైపులా ఇలా ఫోల్డ్ చేసేయండి. ఈ బ్యాండేజీ ఏంటంటే మనకి స్కిన్ కలర్లోనే ఉంటుంది కాబట్టి బయటికి కూడా అంతగా కనిపించదు. మీరు కరెక్ట్గా ఇయర్ రింగ్స్ ఏ సైజ్ అయితే ఉంటుందో దానికి కరెక్ట్గా రౌండ్గా కట్ చేసుకొని ఇలాగ రెండు వైపులా అంటించేసుకోవాలి. కింద నుంచి ఫోల్డ్ చేయాలి. ఆ కటింగ్ అనేది కనిపించకుండా కింద నుంచి వచ్చేటట్టుగా ఆ బ్యాండేజీ అనేది అయితే వేసుకోవాలి. అలాగే హోల్ ఉన్న రంధ్రం దగ్గర కరెక్ట్గా ఆ బ్యాండేజీకి చిన్న హోల్ ఒకటి పెట్టండి. ఇలా హోల్ పెట్టేసిన తర్వాత మాత్రమే మీరు ఆ బ్యాండేజీని చెవికి అటు ఇటు వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇయర్ రింగ్స్ పెట్టేసుకుంటే కనుక వెనకాల ఏదైనా డిప్ప వెనకాల బటన్ ఒకటి పెట్టేసి చెవి డిప్పని పెట్టేసామంటే కొంచెం గట్టిగా స్టిక్ అయినట్టుగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ వీటిని కుట్లు తెగిపోతే మాత్రం కొంచెం జాగ్రత్తగా లైట్ వెయిట్గా ఉన్న ఇయర్ రింగ్స్ అయితేనే పెట్టుకోవాలండి. బ్యాండేజీలో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదండి. మన స్కిన్కి తడిసినా కూడా ఈ బ్యాండేజీ అనేది ఊడదు. ఎందుకంటే దీంట్లో గమ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తడిసినా సరే ఏమవ్వదు. సో మనకి ఇచ్చింగ్ రావటం కానీ ఏమీ ఉండదన్నమాట. ఇది కరెక్ట్గా మీరు ఈ బ్యాండేజీ ఈ చెవికి పెట్టేసి కరెక్ట్గా రౌండ్గా వచ్చేటట్టుగా కట్ చేసుకొని అప్పుడు పెట్టుకోండి. మీకు బయటికి కూడా కనిపించదు. ఒకవేళ కనిపించినా కూడా అది కొంచెం స్కిన్ కలర్లోనే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు. సో ఫ్రంట్కి ఎక్కువ కనిపించేటట్టు కాకుండా బ్యాక్ ఎక్కువ వచ్చేటట్టుగా చూసుకోండి. ఫ్రంట్ వైపు ఓన్లీ ఇయర్ రింగ్స్ ఒక్కటి కనిపించేటట్టుగా మనం ఇలాగా సెట్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకవేళ చెవి రంధ్రాలు కనుక సాగిపోయి కట్ అయినట్లుగా ఉంటే టెంపరీగా పెట్టుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంకొక రెమెడీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇయర్ రింగ్స్ పెట్టుకునే రంధ్రాలు చాలా మందికి పెద్దగా ఉంటాయి. సో ఇది కూడా కట్ అవ్వలే కానీ రంధ్రాలు అయితే మాత్రం వెడల్పుగా వచ్చి చాలా పెద్ద హోల్స్ లాగా కనిపిస్తాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే కనుక వేలాడుతున్నట్టుగా అనిపిస్తాయి అనమాట. చెవికి కరెక్ట్గా అంటుకొని ఉండవు ఇయర్ రింగ్స్. సో వేలాడబడిపోతుంది, సగానికి ఇలాగ ముందుకు వచ్చేసి వేలాడబడుతున్నట్టుగా అనిపిస్తాయి. సో అలాంటి వాటికి కూడా నేను ఇప్పుడు ఇక్కడ ఒక రెమెడీ చూపిస్తాను చూడండి. సేమ్ ఇందాకట్లాగే బ్యాండేజీ ఉంటుంది కదా, ఆ బ్యాండేజీని ఇలాగా కట్ చేసి కరెక్ట్గా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి చిన్నది హోల్ పెట్టండి, చాలా చిన్న హోల్ వచ్చేటట్టుగా చూడండి. సో రెండు వైపులా అంటించేయాలి స్టిక్కర్. ఈ స్టిక్కర్ అనేది రెండు వైపులా అంటించేయాలి. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే కనుక మనం బొట్టు బిళ్ళలు పెట్టుకునే స్టిక్కర్ అయినా సరే అంటించేసుకోవచ్చండి. కాకపోతే ఇదైతే రెండు వైపులా అంటించుకుంటే సరిపోతుంది. మనం బొట్టు బిళ్ళ స్టిక్కర్ అయితే మాత్రం వెనకాల వైపే అంటించుకోవాలి.
సో దానికి పెద్ద గమ్ము ఎక్కువగా ఉండదు కాబట్టి తడిస్తే మళ్ళీ గమ్ము పోతుందండి. ఈ స్టిక్కర్కి అయితే గమ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, స్టిక్ అయి ఉంటుంది. సో రెండు వైపులా అంటించేసేయండి, చిన్న హోల్ ఉంటుంది కాబట్టి. సో ఇలా సన్నగా ఉన్న గొట్టాలను తీసుకోవాలి. ఇలా సన్నగా ఉన్నాయి అయితే కనుక చక్కగా ఈజీగా పెట్టేసుకోవచ్చు, చెవికి అంటుకుపోయినట్లుగా వస్తాయి. చిన్న రంధ్రాలు పెట్టేసుకోవాలన్నమాట ఆ ప్లాస్టర్కి. సో అటు ఇటు వచ్చేటట్టుగా చూసుకొని వెనకాల డిప్ అనేది పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా కదలకుండా ఉంటాయి, చెవికి అంటుకొని అలా ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయండి. సో ఈ రెమెడీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. హోల్స్ పెద్దగా ఉంటే కనుక ఈ రెమెడీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మూడు రకాలు నేను కుట్లు చిన్నగా ఉంటే ఎలా చేసుకోవాలనేది చూసారు. అలాగే కుట్లు కనుక తెగిపోతే కనుక ఎలా ప్లాస్టర్ తోటి అంటించుకోవచ్చు అనేది కూడా చూసారు. అలాగే రంధ్రాలు పెద్దగా ఉంటే కనుక ఈజీగా ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చూసారు కదా. సో ఈ రెమెడీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇదివరకు పూర్వం పొగాకు కాళ్ళు అనేవి పెట్టుకునేవాళ్ళు చెవి రంధ్రాలు పెద్దగా అవడానికి. సో అవి మనకు అందుబాటులో ఉండవు కాబట్టి అలాగే మనం ఇప్పుడు లవంగ మొగ్గలు అనేది వాడాము. సో చూసారు కదా, మూడు రకాల ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఈ మూడు రకాల ప్రాబ్లమ్స్కి ఇది ఒక మంచి సొల్యూషన్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ స్టిక్కర్స్ కూడా అంటించేసుకోవచ్చు అనమాట. కాకపోతే స్టిక్కర్స్ ఏంటంటే మనకి గమ్ము తక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా తొందరగా ఊడిపోతాయి. సో ఈ రెమెడీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మంచి టిప్పు మీకు అందరికీ షేర్ చేశాను ఇది. సో చూడండి, ఏ ప్రాబ్లమ్స్ ఈ చెవి రంధ్రాల గురించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మూడింటికి ఈ వీడియోలో అయితే మీకు మంచి సొల్యూషన్ దొరుకుతుంది. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.